స్వామి శరణమయ్యప్ప. అయ్యప్ప భక్తులందరికీ స్వామి శరణం. శబరిగిరి యాత్ర చేయాలనుకున్న ప్రతి ఒక్క Ayyappa Swamy దర్శనం కోసం వర్చువల్ టికెట్ను ఆన్లైన్లో బుక్ బుక్ చేసుకోవడం జరుగుతుంది. ప్రస్తుతం డిసెంబర్ మాసంలో ఉన్న దర్శనాలు మొత్తం బుక్ అయిపోయినాయి. అదేవిధంగా జనవరిలోగిన పద ఎనిమిదవ తారీఖు వరకు కంప్లీట్గా దర్శనం టికెట్లు అనేటివి కంప్లీట్గా బుక్ అయిపోయి స్లాట్స్ క్లోజ్ అయిపోయినాయి. కావున అయ్యప్ప స్వామిని దర్శించుకోవాలనుకున్న ప్రతి ఒక్కరూ ముందుగానే వర్చువల్ బుకింగ్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. వర్చువల్కి వర్చువల్ టికెట్ ఆన్లైన్లో బుక్ చేసుకోవడం చేసుకోవడం ద్వారా మనకు పంబా నది వద్ద ఎంట్రీ అనేది సులభంగా ఉంటుంది. లేదంటే అక్కడ పంబా నది వద్ద వద్ద మనకు ఆఫ్లైన్లో కూడా టికెట్స్ అనేటివి మంజూరు చేస్తారు. కాకపోతే అవి తక్కువ ఉంటాయి. రోజుకు ఒక ఐదు వేల మంది వరకు మాత్రమే మనకు వర్చువల్ టికెట్స్ అనేటివి ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుంది పంబా నది వద్ద. అదే ఆన్లైన్లో అయితే మనము ముందుగానే బుక్ చేసుకుంటే మనకు దర్శనం అనేది సులువుగా జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ వర్చువల్ టికెట్స్ బుక్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. మనము ఫోన్ ద్వారా కూడా మనము వర్చువల్ టికెట్స్ అనేటివి బుక్ చేసుకోవచ్చు. అది ఏ విధంగా అంటే మనము గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి అందులో శబరిమలై ఆన్లైన్ కొడితే శబరిమలై ఆన్లైన్ అనే వెబ్సైట్ను ఓపెన్ చేసి అందులో మనం ముందుగా మన mobile number, Aadhaar card number, మన ఫోటోతో రిజిస్టర్ చేసుకోవాలి. ఒక కీ పాస్వర్డ్ గిన సెట్ చేసుకోవాలి. ఎనిమిది క్యారెక్టర్ల కీ పాస్వర్డ్ చేసుకొని అనంతరం మళ్ళా లాగిన్ కావాలి. దానికి లాగిన్ అయిన తర్వాత ఫస్ట్ డ్రాప్లోనే మనకు వర్చువల్ కీ అని ఉంటుంది, వర్చువల్ క్యూ అని ఉంటుంది. ఆ వర్చువల్ క్యూని క్లిక్ చేసి మనకు కావలసిన డేటు, సమయం, ఎన్ని గంటలకు మనకు మనకు ఏ రోజు దర్శనం కావాలి, ఏ రోజు ఎన్ని గంటలకు ఎన్ని గంటల సమయానికి మనం దర్శనం చేసుకోవాలనేది ఆ స్లాట్లో సెలెక్ట్ చేసుకొని మనం పంబా నుంచి వెళ్తున్నామా దర్శనానికి, ఎరిమేలి నుంచి వెళ్తున్నామా అనేది అందులో ఆప్షన్ చూపిస్తుంది మనకు. ఆప్షన్ సెలెక్షన్ చేసుకొని మనం వర్చువల్ క్యూ స్లాట్ అనేది బుక్ చేసుకోవచ్చు ఫ్రీగా. అయితే అందులో శబరిమలైకి ఏమైనా డబ్బులు డొనేట్ చేస్తారా అని ఒక ఆప్షన్ అని ఉంటుంది. దాన్ని ఎస్ వస్తే మనము ఐదు రూపాయలు, ఇరవై రూపాయలు, పది రూపాయలు ఎంతైనా డొనేట్ చేసుకోవచ్చు. మనము లేదనుకుంటే దాన్ని స్కిప్ చేస్తూ నో అని మార్క్ పెట్టి ఓకే ఒత్తితే మనకు ఫ్రీగా దర్శనం టికెట్స్ అనేటివి బుకింగ్ అవుతాయి. కావున ప్రతి ఒక్కరూ అయ్యప్ప స్వాములందరూ ఈ వర్చువల్ క్యూ టికెట్స్ని బుక్ చేసుకొని మీరు అయ్యప్ప స్వామిని దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వామి శరణమయ్యప్ప.